హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గుంత పొంగనాలండి. చాలా రుచిగా ఉంటాయి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా వేడివేడిగా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. సాయంత్రం వేళ చల్లటి వాతావరణంలో కొద్దిగా దోసపిండి ఉంటే చాలండి, కరకరలాడే guntha ponganalu ready అయిపోతాయి. చాలా బాగుంటాయి, పిల్లలతో పాటు పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటాయి. ఇప్పుడు ఈ guntha ponganalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. guntha ponganalu వేసుకోవటానికి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరీ పలుచగా కూడా ఉండకూడదు, కొంచెం తిక్కుగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. మీరు అప్పటికప్పుడు రుబ్బుకున్న పిండిలో అయితే వంట సోడా వేసుకోవచ్చు, లేదంటే ముందు రోజు పిండి అయితే వంట సోడా అవసరం లేదండి. ఇది నేను మార్నింగ్ రుబ్బి పెట్టానన్నమాట. సాయంత్రానికి కొద్దిగా వంట సోడా వేసానండి. ఇప్పుడు కొద్దిగా క్లైమేట్ చల్లగా ఉంది కదా, పిండి అంతగా పొంగలేదు, అందుకనేసి కొద్దిగా వంట సోడా వేసాను. ఇప్పుడు ఇలా కలిపి పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము యాడ్ చేసుకోవటానికి ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చి శనగపప్పు అండి. ఇష్టం ఉండే వాళ్ళు కొద్దిగా మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చి శనగపప్పు అంతా కూడా దోరగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ కూడా వేగన అవసరం లేదండి, జస్ట్ మనకి అలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ అండి. ఇందులో మనము బీట్రూట్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎలాంటి వెజిటేబుల్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు క్యారెట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేస్తున్నానండి. పసుపు వేశాక ఒకసారి కలుపుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి పొంగనాలకి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇదంతా కూడా ముందుగా మనము పిండి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మనము ఫ్రై చేసి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి, పొంగనాలు క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా పిండిలో కలిసేలా కలుపుకోవాలి.
ఇగోండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదు. ఇగోండి, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పొంగనాలు వేసేసుకుందాము. దీనికి గాను పొంగనాల పెన్నం పెట్టేసుకొని ఇందులో గుంతల్లో ఆయిల్ వేసుకోవాలండి. పొంగనాలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేస్తేనే మనకి టేస్ట్ బాగుంటాయి. ఇగోండి, ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా గుంతల్లో వేసుకోవటమే. పొంగనాలని పల్లీ చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయండి. ఇగోండి, ఇలా వేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఇష్టపడిన వాళ్ళు పైన ఆయిల్ వేసుకోని అవసరం లేదు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించాలండి. ఇగోండి, మనకి పొంగనాలు బాగా పిండి అనేది బాగా పొంగింది కదా. ఇప్పుడు వీటిని మరొక వైపు తిప్పుకొని మరొకసారి కాల్చుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. అప్పుడే మనకి లోపల పిండి అంతా కూడా బాగా ఉడికిపోతుంది. గొండి ఇలా తిప్పుకున్న తర్వాత ఇష్టం ఉండే వాళ్ళు పైన ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. గొండి మనకి పొంగనాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్లా కానీ చాలా బాగుంటాయి. ఇలా పక్కన పొంగనాలు వేసుకుంటూ అటు సైడ్ కాఫీ పెట్టుకున్నారంటే పొంగనాలు తిన్న తర్వాత వేడి వేడిగా కాఫీ తాగితే చాలా బాగుంటుంది. గొండి మరొకసారి వేస్తున్నాను. రెండోసారి మనకి గుంతల్లో ఆయిల్ ఏం అవసరం లేదండి. ఫస్ట్ వేసేటప్పుడు మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. ఇగోండి, ఇలా కొంచెం పిండి మనము గట్టిగా కలుపుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయండి పొంగనాలు. పిండి కొంచెం జారుడిగా అయిపోయిందనుకోండి మనకి పెన్నానికి అతుక్కుపోతూ ఉంటాయి. ఇదిగోండి, టేస్టీ టేస్టీ పొంగనాలు రెడీ అయిపోయాయి. ఇందులో మనము శనగపప్పు, క్యారెట్ ఇవన్నీ యాడ్ చేసాం కదా, తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గుంత పొంగనాలు ఏ విధంగా చేస్తారు, మీలో ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం.